Wanaparthy జిల్లా మదనాపురం మండలం సరళసాగర్ ప్రాజెక్టులో భారీ ముసలి జాలర్ల చేతికి చిక్కింది. జాలర్లు చేపల వేట కోసం వేసినటువంటి వలలకు చిక్కుకోవడంతో ఈ సమాచారాన్ని వెంటనే అటవీ శాఖ అధికారులకు అందించారు స్థానికంగా ఉన్నటువంటి సరళసాగర్ జాలర్లు. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడొచ్చు, ఒక భారీ ముసలిగా కూడా దీన్ని చెప్పుకోవచ్చు. దాదాపు పది ఫీట్ల పొడవు ఉన్నటువంటి ఈ ముసలిని ఎంతో చాకచక్యంగా కూడా బంధించారు. దీనికి సంబంధించి ఆ సమాచారాన్ని స్నేక్ సొసైటీకి సంబంధించినటువంటి కృష్ణాసాగర్ కూడా వెంటనే సమాచారం ఇవ్వడంతో ఆయన ఇక్కడికి చేరుకొని దాన్ని పూర్తి స్థాయిలో బంధించి ఆ పూర్తిగా దాన్ని ఇక్కడ నుంచి తరలించే ప్రయత్నం చేస్తున్నారు. విజువల్స్ లో కూడా క్లియర్ గా చూడొచ్చు, అది కదులుతుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే భారీ బీభత్సం సృష్టిస్తుంది అని కృష్ణాసాగర్ చెప్తున్నాడు. ప్రజెంట్ మనం కృష్ణాసాగర్ కావచ్చు, సెక్షన్ ఆఫీసర్, అటవీ శాఖ అధికారులు కూడా మనతో ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. భారీ ముసలి దాదాపు ఒక వంద కిలోలకు పైగానే ఉంటుందని చెప్పి కూడా కృష్ణాసాగర్ చెప్తున్నాడు. దానికి సంబంధించి అటవీ శాఖ అధికారి ఉన్నాడు, సెక్షన్ ఆఫీసర్. సార్ చెప్పండి సార్, అంటే ఇక్కడ బంధించినటువంటి ఈ ముసలిని ఎక్కడికి తరలిస్తారు, దీనికి సంబంధించి సంరక్షణ ఏ విధంగా ఉండబోతుంది?
మొదటగా అందరికీ నమస్కారం. ఈరోజు పర్యావరణ పరిరక్షణ దినోత్సవం, ప్రపంచ పర్యావరణ పరిరక్షణ దినోత్సవం. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రపంచ పర్యావరణ దినోత్సవం రోజు కూడా మనము వైల్డ్ లైఫ్ జనాలకు అవేర్నెస్ ప్రోగ్రాము మేము చాలా వరకు అందించినాము. వాళ్ళకు కూడా వైల్డ్ లైఫ్ పట్ల కానీ జంతువుల పట్ల అన్నిటికీ వాళ్ళకు పూర్తి అవగాహన ఉంది. ఇంకొకటి ఏంటంటే మనకు ఈరోజు మార్నింగ్ ఈ సంగరంపేట గ్రామస్తులు సమాచారం ఇవ్వడంతో మేము ఈరోజు మార్నింగ్ ఇక్కడ చేరుకున్నాము. అతిపెద్ద మొసలి ఇది. గత రెండు మూడు నెలల నుంచి మాకు సమాచారం ఇస్తున్నారు. కాకపోతే అది నీళ్ళల్లో ఉంది, బయటకు వచ్చినప్పుడు దాన్ని క్యాచ్ చేసి మళ్ళీ వేరే దగ్గర రిలీజ్ చేద్దాం అన్నట్టు మేము ఆలోచన చేసినాము. ఈరోజు అదే జాలర్లు చేపల వాళ్ళకు చిక్కిందని మాకు సమాచారం ఇవ్వడంతో మేము వచ్చినాము. ఇక మా స్నేక్ సొసైటీ ఆధ్వర్యంలో ఈరోజు ఆ మొసలిని బంధించి మేము దాన్ని తగు నెక్స్ట్ చర్యలు తీసుకుంటున్నామని చేస్తున్నాం.
ఇది దీంతో పాటే కృష్ణాసాగర్ స్నేక్ సొసైటీకి సంబంధించిన వ్యక్తి చాలా కాలంగా కూడా ఆయన వైల్డ్ లైఫ్ సంబంధించి ఎన్నో ప్రాణాలను కాపాడారు. ఎందుకంటే జనావాసాల్లోకి వచ్చిన పాములను చంపకూడదు, మన చుట్టూ తిరుగుతున్నటువంటి వాటికి వాటి ప్రాణాలు కూడా లెక్క కట్టాలని చెప్పి ప్రతిదీ దగ్గరుండి ఆయన పోలీసు ఉద్యోగం చేస్తున్నప్పటికీ కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారిస్తూ తనకున్న టైంలో దీన్ని కేటాయిస్తున్నాడు. ప్రస్తుతం మన దగ్గర కృష్ణసాగర్ ఉన్నాడు. అన్న చెప్పండి అన్న, ఇప్పుడు తెలిసిన సమాచారం, అసలు ఇంత పెద్ద ముసలిని ఇంతకు ముందు కూడా మేము చూసినాం, బంధించేటప్పుడు కూడా చాలా చాకచక్యంగా బంధించాలి, లేదంటే చాలా ప్రమాదాలు జరుగుతాయి. సమాచారం ఎట్లొచ్చింది, అసలు ఇది ఎంత పొడవు ఉంటుంది, ఎంత వెయిట్ ఉంటుంది, దీన్ని ఎట్లా అంటే దీన్ని చూసినప్పుడు కానీ దీన్ని తారసపడ్డప్పుడు ఏం చేయాలి?
నమస్కారం అండి. ముందుగా అందరూ కూడా ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే ప్రపంచంలో ప్రతి ప్రాణి కూడా బతకాలి, వాటికి బతికించే హక్కు కూడా మనం కల్పించాలనే ఉద్దేశంతోనే దాదాపు అంటే ఒక పదహైదు సంవత్సరాల నుంచి వైల్డ్లో అంటే ఈ అడవి జంతువులు, పాములు కానీ, ముసలీలు కానీ, జంతువులు, నక్కలు, జింకలు, తర్వాత ఇతరత్ర జంతుజాలాలన్నింటిని కూడా మనం సంరక్షిస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు మార్నింగ్ సెవెన్ థర్టీకి వనపర్తి జిల్లా మనకు కొత్తకోట సెక్షన్ ఆఫీసర్ శ్రీ ప్రశాంత్ గారు ఫోన్ చేసి సరళసాగర్లో జాలర్లు చేపలు పట్టడానికి వెళ్తే ఒక ముసలి వలలో చిక్కుకుందని చెప్పి సమాచారం ఇవ్వడం జరిగింది. వెంటనే మా మిత్ర బృందంతో గోపాల్, దేవేందర్, గిరి, అవినాష్తో కలిసి నేను Sarala Sagar Project గ్రామానికి చేరుకోవడం జరిగింది. ఇక్కడ వచ్చి మేము చూస్తే అప్పటికే బందీగా ఉన్నటువంటి ముసలిని వలలో నుంచి తీసి దాన్ని సంరక్షించడం జరిగింది. ముఖ్యంగా నేను ఈ గ్రామ ప్రజలకు కానివ్వండి, వనపర్తి జిల్లా మన అన్ని ప్రపంచ పర్యావరణ దినోత్సవం కాబట్టి అందరికి కూడా నా నుంచి ఒక విజ్ఞప్తి ఏంటంటే, మనకు పంచభూతాలను పిలవడం జరుగుతుంది. ఆకాశం, భూమి, నిప్పు, గాలి, నీరు, ఇవన్నీ కూడా సమాంతరంగా ఉంటేనే మనుషులు జీవించడానికి ఆస్కారం ఉంటుంది. మనుషులతో పాటు ఏవైతే అడవిలో ఉండేటువంటి వన్య వన్యప్రాణులు జీవిస్తేనే మనిషి మనుగడగా సాధ్యం కూడా అవుతుంది. కాబట్టి ముఖ్యంగా అందరికి చెప్పడం ఏంటంటే, మీరందరూ కూడా ఏ ఎలాంటి వన్యప్రాణికి చిన్న పిచ్చుకతో మొదలు పెట్టుకుంటే పెద్ద ఏనుగు వరకు కూడా ఎవ్వరు కూడా ఎలాంటి దానికి ఆపదను తలపెట్టొద్దండి దయచేసి. ఎందుకంటే ఈ వరల్డ్ వైజ్గా కూడా ఇవన్నీ బతికి ఉంటేనే మన మానవులను కూడా బతకడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మీ అందరూ కూడా చాలా విషయాలు చెప్పాలని కానీ సమయం లేనందున తక్కువగా మాట్లాడుతున్నాం. కాబట్టి ఎవరికైనా ఎలాంటి ఎనిమల్స్ కూడా ఇబ్బంది పెట్టొద్దండి. వాటి కనబడితే నాకు సాగర్ స్నేక్ సొసైటీ అని చెప్పి మాదొక ఛానల్ కూడా పెట్టడం జరిగింది. వాటి ద్వారా అన్ని విషయాలు కూడా పొందుపరచడం జరుగుతుంది. ప్రమాదంలో ఉన్నటువంటి జంతువులు కానివ్వండి, పక్షులు కానివ్వండి, మనుషులు కానివ్వండి, మేమందరూ కూడా ఈ మూ ఈ మూడింటిని కాపాడాలనే ఒక ఉద్దేశంతోనే ఈ స్థాపించడం జరిగింది. మా నెంబర్ కూడా చెప్తాను మీకు, double nine eight double five four double five two six. గౌరవ డిఎఫ్ఓ నవీన్ రెడ్డి గారు మరియు మా వనపర్తి జిల్లా ఎస్పీ గారు మరియు సెక్షన్ ఆఫీసర్, రేంజర్ ఆఫీసర్ అందరు సపోర్ట్ చేయడం వల్లనే ఇలాంటి వైల్డ్ లైఫ్లోకి మేము ఇన్వాల్వ్మెంట్ అయినాం. మా సాధ్యమైనంత వరకు కూడా మేము స్వ వాటంతా స్వతహా తిరుగుతున్నట్టు జంతువులను కానీ పక్షులను కానీ డిస్టర్బ్ చేయము. ప్రమాదశాత్తు కానీ లేదంటే ఎక్కడైనా బందీ అయినటువంటి జంతువులను కాపాడడం మా ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేను ఎక్కడ కూడా ఎవరి ద్వారా ఎలాంటిది ఆశించడం లేదు. కాబట్టి నా నుంచి మాత్రం ఎలాగో మనం ఈరోజు వైల్డ్ డేను జరుపుకుంటున్నాం కాబట్టి ఈ గ్రామస్తులకు మరి మిగతా అందరు కూడా నేను నా నుంచి దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి చేయడం అంటే, నేను మీ నుంచి ఆశించేది కేవలం రెండు చెట్లు మాత్రమే. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చెట్లను నాటండి, ప్రకృతిని కాపాడండి, ప్రకృతిలో భాగస్వామి మీ అందరు కూడా భాగస్వాములు కాండి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నానండి. Thank you.
అదేవిధంగా అంటే ఈ ముసలి ఈ చెరువులో ఉండడంతో చాలా రోజులుగా ఈ ఇక్కడ జాలర్లకు చాలా నష్టం వాటిల్తుంది. వాటిని చేపలను తినడంతో పూర్తిగా జాలర్లు నష్టపోతున్నారు. అందుకే ఈ విషయాన్ని అధికారులకు అందించామని చెప్పి కూడా మత్స్యకార సొసైటీకి సంబంధించినటువంటి పెద్దలు చెప్తున్నారు. అన్న, ఎప్పటి నుంచి ఈ ముసలి ఇక్కడ ఉంటుంది? ఎప్పుడు మీరు సమాచారం ఇచ్చారు? అసలు ఈ ముసలి వల్ల మీకు వచ్చిన నష్టం ఏంటి?
ఆరు నెలల నుంచి సల్లసార్లోనే ఉంటుంది. అయితే మా మత్స్యకారులు బెదిరుకొని షికారు చేయకుండా బయట బయట తిరుగుతున్నారు. కాకపోతే ఇది ముసలి మా వాళ్ళని ఏం చేయలేము, మా వాళ్ళు కూడా దీన్ని ఏం చేయలేము. దీన్ని వలలకు పడ్డది. ఈరోజు సురక్షితంగా వచ్చి పది మంది జాలర్లు వాళ్ళు తీసుకొని వలలకు పడ్డది.
ఒక పది మందిని కలిసి దాన్ని అంతా చేసినాం సార్, వలలేసి దాన్ని సమర్థంగా రక్షించాం.
సార్ వాళ్ళకు ఫారెస్ట్ ఆఫీసర్ చెప్పినాము, స్నేక్ సార్ వాళ్ళకి చెప్పినాము. వచ్చి దాన్ని సురక్షితంగా పట్టుకున్నారు. సంతోషం. మాకు ప్రజలకు ఏం కాలేదు, మత్స్యకారులకు దీనికి ఏం కాలేదు. అందుకే ధన్యవాదాలు. అందరికి వచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు.
చూస్తున్నా మొత్తంగా ప్రపంచ వైల్డ్ లైఫ్ సందర్భంగా ఈ రోజు ఈ ముసలిని సురక్షిత ప్రాంతాలకు తరలించడం తమకెంతో ఆనందంగా ఉందని చెప్పి అటవీ శాఖ అధికారులు చెప్తున్నారు. మరోవైపు స్నేక్ సొసైటీకి సంబంధించినటువంటి కృష్ణసాగర్ సైతం కూడా ఎట్లాంటి జంతువు కనపడ్డా, ఎట్లాంటి ప్రాణి కనపడ్డా తమకు వెంటనే సమాచారం ఇవ్వాలి, ఇస్తే వాటిని వెంటనే కాపాడే ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా ఇక్కడ ఉన్నటువంటి కృష్ణాసాగర్ అదేవిధంగా అటవీ శాఖ సిబ్బంది చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ముసలిని ఇక్కడ మనకు కనిపించేటటువంటి ఈ వాహనంలోనే ఆ జూరాల ప్రాజెక్టు లేదా ఆ శ్రీశైలం ప్రాజెక్టుకు తరలించే పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఓవరాల్ గా ముసలికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. కెమెరా పర్సన్ నగేష్తో శంకర్ గౌడ్, big tv, Wanaparthy జిల్లా నుండి.
For more videos like this, subscribe Big T V channel.